ఓ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం మన ఐలన్ శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు డిఎస్పి, ఏసీపీ ర్యాంక్ల ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో హైదరాబాద్లో జాబ్ చేస్తుండు. వారు ప్రత్యేకంగా వారి కొడుకు మొన్ననే group two, group three, group four Manikanteshwar Reddy గారు జాబ్ వాళ్ళు సాధించారు. వారు ఇప్పుడు జాయిన్ కూడా అయ్యిండు దీంట్లోనూ గ్రూప్ వన్. తను కూడా మాట్లాడినప్పుడు చెప్తాడు, ఇరవై ఐదు వేల ముప్పై వేల బుక్స్ కొన్నాడు. ఆ బుక్స్ చదివి ఆయన గ్రూప్స్ రాసి పాస్ అయ్యిండు. తను కూడా ఒక తండ్రిగా ఐలన్ శ్రీనివాసరెడ్డి గారు మన హుస్నాబాద్ నుంచి ఇక్కడ మామూలుగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యిండు. Intermediate, degree college first second rank వచ్చిండు ఎల్బీ కాలేజ్ హనుమకొండల. తర్వాత కాకతీయ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ కాస్టింగ్ అనేటువంటి సబ్జెక్ట్లో తీసుకున్నాడు. అప్పుడు మరి గవర్నర్ మన కృష్ణ
కృష్ణ కృష్ణ.
కృష్ణకాంత్ గారు, తర్వాత ఉపరాష్ట్రపతి కూడా అయిన తను వారి చేతుల మీద తీసుకున్నాడు. అంటే ఇవన్నీ నేను ఎందుకు మీ దృష్టికి తెస్తున్నా అంటే, వారి కొడుకు కూడా వాళ్ళ బిడ్డ కూడా జాబ్ చేస్తూ ఉంది ఐటీలో. ప్రత్యేకంగా ఒక చదువుకున్న వ్యక్తి ఉన్నత స్థాయికి పోతే వాళ్ళ పిల్లలను, సమాజాన్ని ఎంత ప్రేరేపించగలుగుతాడు అని చెప్పడానికి ఉదాహరణ ఇది ఒక నిదర్శనం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ విషయాలన్నీ మీ దృష్టికి, మనము మన కొడుకు జాబ్ వస్తే మనం ఇల్లు కట్టుకుంటే, లేకపోతే మన బిడ్డ పెళ్ళి అయితే, లేకపోతే మన కొడుకు ఇంకేమైనా పెద్ద ఉద్యోగంలో సక్సెస్ అయితే తిరుపతి పోతాం, వేములవాడ పోతాం, తలా నీళ్ళని ఇస్తాం, లేకపోతే ఉండి లేదన్నా ఐదు వేలు పదివేలు కట్నం వేస్తాం. అవన్నీ కరెక్టే కావచ్చు. కానీ ఇట్లా పిల్లలు పాస్ అయినప్పుడు ఇంకా చదవాలనేటువంటి పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలను తీసుకొచ్చి ఇంకా డబ్బులు ఇచ్చి గ్రంథాలయాలలో, స్కూళ్ళల్లో, కాలేజీలల్లో ప్రోత్సహించే ప్రయత్నం చేస్తే కూడా ఇది చాలా పెద్ద పుణ్యం అని నా అభిప్రాయం. ప్రతి సంవత్సరం అయ్యప్ప మాల వేసిన వాళ్ళకు భోజనాలు పెడుతున్నాం, అవన్నీ పెట్టాల్సిందే. గుళ్ళు కట్టడానికి చందాలు ఇస్తున్నాం, అవెంత పుణ్యం, అంతకన్నా పెద్ద పుణ్యం అని నా అభిప్రాయం ఇది. ఎందుకంటే గవర్నమెంటే అన్నీ చేయాలి అన్నీ చేయాలంటే చేసేవన్నీ చేస్తుంది. ఇవి ఇయ్యాలని తను చదువుకున్నాడు, వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి, మంచి జాబులు ఉన్నాడు కాబట్టి ఆలోచన చేసిండు. హుస్నాబాద్లో చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు, చాలామంది వాళ్ళ పిల్లలు ఎంబీబీఎస్లు, ఇంజనీర్లు, వేరే దేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ఇళ్ళలో ఈ పుస్తకాలు బీరువాలల్లా, ర్యాకులల్లా, ఇంటి వెనక ఇటు కూడా పడేసేసారు. ఇవి దుమ్ము పట్టిపోయి నాలుగైదేళ్ళకి మళ్ళీ చెత్తబుట్టలో వారేసే పరిస్థితి వచ్చింది. కానీ ఆ పుస్తకాలన్నీ ఇక్కడ ఇస్తే వేరే వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవన్నీ సమాజం ఆలోచించాలని తాను ఒక వారం పది రోజుల క్రితమే చెప్పిండు. కానీ ఇట్లా ఉన్నాయి మన వాళ్ళకి ఇద్దాము అంటే, మరి సిద్దిపేటలో చేస్తావా హుస్నాబాద్లో ఇస్తావా అంటే, ఏ సిద్దిపేటలో చాలామంది చదువుతారు కదా, మనం హుస్నాబాద్లో ఇద్దాం అనేటువంటి మాట చెప్పాడు. టెంపరీగా ఇప్పుడు ఇలా పెద్ద మనసుతో రిటైర్ ఎంప్లాయీస్ ఇచ్చారు, మేము నడుపుతున్నాం మన హుస్నాబాద్ లైబ్రరీ. మన సొంత లైబ్రరీ కూడా సాయిబాబా గుడి పక్కన కొత్త మున్సిపల్ ఆఫీస్ వెనుక, కొత్త మండల ఆఫీస్ వెనుక మనం కడుతూ ఉన్నాం. యాభై లక్షల పని అయిపోయింది, ఇంకా ముప్పై లక్షల పని చాలా పని నడుస్తూ ఉన్నది. మాదనే చేస్తున్నది. నాకు తెలిసి ఇప్పుడే నాతో గోపాల్ అన్నాడు, ఎప్పుడు చేస్తే బాగుంటుందని, మంచి రోజులు పోతున్నాయి కదా అంటే, అంటే అట్టిగా అనుకున్నాము. సెప్టెంబర్ ఐదు ఆరు టీచర్స్ డే ఉంటుంది కాబట్టి టీచర్స్ డే మరి మన రెండో రాష్ట్రపతి మనం పనిచేసినటువంటి మరి సర్వపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా దాన్ని చేస్తే బాగుంటుందేమో. ఆయన ఎన్నో వందల పుస్తకాలు రాసి ఆయన లెక్చరర్గా పనిచేసి ఆయన మన హిందూయిజం మీద, మన భారతదేశ ధార్మిక విలువల మీద ఎన్నో పుస్తకాలు రాసిండు. వారి పుట్టినరోజు బాగుంటుందేమో, అప్పటి వరకు మాన లేకుండా మాన వచ్చినాక చెప్పి చేయగలుగుతామా, చేయకపోతే ఇంకో వారం పది రోజులు ఇంకా ముంగటికి దాన్ని చేసే ప్రయత్నం చేద్దాము. మరి ఇక్కడ కూడా మంచి లైబ్రరీ, ఒక పన్నెండు కంప్యూటర్లు కూడా మన హుస్నాబాద్ లైబ్రరీకి మన శాసనసభ్యులు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మంజూరు చేయించారు. మన కలెక్టర్ గారు, మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా చాలా శ్రద్ధ చూపిస్తుండ్రు. మనకు కూడా ఈ ముప్పై లక్షలు కూడా అవి కూడా ఐదారు లక్షల కుర్చీలు బెంచీలు ఇస్తాను. అవి సరిపోకపోతే కూడా మళ్ళీ మూడు నాలుగు లక్షలైనా ఇస్తాం. కానీ హుస్నాబాద్ లైబ్రరీ మన సిద్దిపేట లైబ్రరీ కన్నా హైదరాబాద్ లైబ్రరీ లాగా మంచిగా నడిపించేటట్టు, చాలామంది చదివేటట్టు దాన్ని చేయాలని మన వాళ్ళకు ఉన్నది. కాబట్టి దాన్ని మనం నిలబెట్టాలి, దాన్ని సాధించాలి, మన పిల్లలకు ఆ సౌకర్యాలు అందించాలి అనే ప్రయత్నం మనం అందరూ సహకారంతో చేయాలి అని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు. ఆ తర్వాత ఫైనల్గా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడతాడు అని తెలియజేస్తూ ఇప్పుడు మన శివానంద్ మాట్లాడాలని కోరుతున్నాను.